Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తిరిగి వచ్చిన రిషిని చూసి షాక్ అయిపోయిన శైలేంద్ర. అసలు నిజంగానే రిషి తిరిగి వచ్చాడా? అసలు రిషిని ఎవరు తిరిగి తీసుకుని వచ్చారు? రిషి ఎక్కడున్నాడో ఎలా తెలిసింది? తిరిగి వచ్చిన రిషి శైలేంద్ర నిజ స్వరూపాన్ని తెలుసుకున్నాడా? మరి శైలేంద్రని ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ కూడా మీరు క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. ఇక దేవయాని, ఫణేంద్ర, ధరణి అందరూ కూడా నిద్రపోతూ ఉంటే శైలేంద్ర మాత్రం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ధరణికి సడన్ గా మెలకువ వస్తుంది. పక్కన చూస్తే శైలేంద్ర ఉండడు. ఇక శైలేంద్రని వెతుక్కుంటూ బయటకైతే వస్తుంది. బయట కూర్చున్న శైలేంద్ర దగ్గరకు వచ్చి, ఏంటండి ఇంకా పడుకోలేదా, ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ధరణి అయితే శైలేంద్రని అడుగుతూ ఉంటుంది. అదేం లేదు ధరణి, నాకు నిద్ర పట్టడం లేదని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఏంటండి అసలు ఇలా ఉంటున్నారు, ఇంకా జరిగిందే తలుచుకుంటున్నారా? ఆయన అసలు వస్తారా చేసిన దాంట్లో అసలు తప్పేముంది? రిషి నిజంగానే బ్రతికున్నాడేమో, చనిపోలేదేమో తెలిసి ఎక్కడో ఉండి ఉంటాడు, కన్ఫర్మ్ గా వస్తాడని చెప్పేసి వస్తారా చాలా గట్టిగా నమ్ముతుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది. ఇంతలో మాటలు కోపం వచ్చిన శైలేంద్ర అయితే, ఈ ధరణి నీకేమైనా పిచ్చా, ఏంటి అసలు అలా మాట్లాడుతున్నావు? రిషి లేడని చెప్పేసి బాబాయ్ కూడా ఆ బాడీని చూసి కన్ఫర్మ్ చేసి చెప్పేశాడు కదా, వస్తారా చెప్పింది కదా అని చెప్పేసి వస్తారా మాటలు నమ్మేసి నువ్వెందుకు ఇలా అనుకుంటున్నావు? రిషి లేడు, రాడు, ఎప్పటికీ కూడా వాడు అసలు తిరిగి వచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి శైలేంద్ర చెప్తూ ఉంటే ఇక మాటలకు ధరణి అయితే, అయినా అసలు మీరు ఇలా అని చెప్పేసి మీరెందుకు అనుకుంటారండి? ఒకవేళ రిషి నిజంగానే తిరిగి వస్తాడేమో, సరే అయితే మీరు అనుకున్నట్లే మీరన్నట్లే రిషి లేడు రాడు అని చెప్పేసి అనుకుందాము. ఒకవేళ ఆత్మగా వస్తాడేమో, చనిపోయాడు కదా మీరే అంటున్నారు కదా అని చెప్పేసి అంటుంది ధరణి. ధరణి ఏంటి అసలు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. నిజమే కదండి, మనం మీ జాతకం చూసి నేను చెప్పాను కదా మీకు ఎప్పటికైనా సరే రిషి చేతిలోనే పనిష్మెంట్ ఉంటుందని చెప్పేసి, దానికోసమైనా సరే రిషి మీ దగ్గరకు వస్తాడేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అని చెప్పేసి ధరణి అనేసరికి, ఏ ధరణి అని చెప్పేసి కోపంగా అరుస్తాడు శైలేంద్ర. సర్లే అండి, మీరు రిషి గురించి ఆలోచిస్తూ ఉండండి, నాకు నిద్ర వస్తుంది, వెళ్తున్నాను, నేను పడుకుంటాను అని చెప్పేసి అంటూ ధరణి అయితే వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అప్పుడే శైలేంద్ర అయితే ఆలోచిస్తాడు, ఏంటి అసలు ధరణి చెప్పినట్లుగానే నిజంగానే ఆ రిషిగాడు వస్తాడా, నాకు పనిష్మెంట్ ఇస్తాడా అని చెప్పేసి టెన్షన్ పడుతూ, చచ్చా అలాంటిదేమీ ఉండదులే, అసలు వాడు లేడు కదా, ఎప్పటికీ రాడు కదా అని చెప్పేసి అనుకుంటూ శైలేంద్ర కూడా నిద్రపోతాడు. శైలేంద్ర కూడా ధరణితో కలిసి పడుకున్న టైంలోనే సడన్ గా కాసేపటికి ఏదో సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి. వెంటనే ఆ సౌండ్స్ కి శైలేంద్రకి అయితే మెలకువ వస్తుంది. ధరణి నీకేమైనా సౌండ్స్ వినిపించాయా అని చెప్పేసి శైలేంద్ర చాలా టెన్షన్ గా ధరణిని అడుగుతూ ఉంటాడు. ధరణి మాత్రం ఏమి మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటుంది.
వెంటనే శైలేంద్ర ఏ ధరణి అని చెప్పేసి గట్టిగా పిలిస్తే ధరణి మాత్రం నిద్రపోతూ ఉంటుంది. ధరణి ఒకటి అసలు ఎప్పుడు కూడా అవసరానికి పలకదు, నిద్రపోతే అసలు పొద్దున వరకు లేవదు అని చెప్పేసి అనుకుంటాడు శైలేంద్ర. ఎవరక్కడ అని చెప్పేసి అంటూ శైలేంద్ర అని చేసరికి అక్కడైతే సైలెంట్ గా ఉంటారు. ఏంటి అసలు ఏవో సౌండ్స్ వినిపించాయి, ఎవరు కూడా పలకడం లేదేంటి అని చెప్పేసి మళ్ళీ పడుకుంటాడు శైలేంద్ర. మళ్ళీ సౌండ్స్ వినిపిస్తూనే ఉంటాయి. ఇక దాంతో శైలేంద్రకైతే చాలా టెన్షన్ వస్తుంది, భయం వేస్తూ ఉంటుంది. ఏంటి అసలు పద్దాక సౌండ్స్ వినిపిస్తున్నాయి, పిలిస్తేనేమో ఎవరు కూడా పలకడం లేదేంటి, ఒకవేళ ధరణి చెప్పినట్లుగానే నిజంగా రిషిగడు తిరిగొచ్చాడా ఏంటి అని చెప్పేసి చాలా భయపడుతూ పైకి లేచి మొత్తం చుట్టూ కూడా లైట్స్ వేసి వెతుకుతూ ఉంటాడు శైలేంద్ర. ఎక్కడా కూడా ఎవరూ కనిపించరు. అమ్మయ్య ఎవరూ లేరు, ఇదంతా కూడా నా భ్రమ అనుకుంటా అని చెప్పేసి అంటూ మళ్ళీ సైలెంట్ గా వచ్చి పడుకుంటాడు శైలేంద్ర. మళ్ళీ ఒక్కసారిగా సౌండ్స్ వినిపిస్తాయి. ఇక దాంతో దెబ్బకి నిద్ర లేచి వెనక్కి తిరిగి చూస్తాడు శైలేంద్ర. దాంతో రిషి కనిపిస్తాడు. నిన్ను అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నయ్యా అని చెప్పేసి చెప్పేసరికి ఇక దెబ్బకు ఒక్కసారిగా శైలేంద్ర దిమ్మ తిరిగిపోతుంది, షాక్ అయిపోతాడు. ఒక్కసారిగా భయపడి ధరణి అని చెప్పేసి అంటూ గట్టిగా అరుస్తాడు శైలేంద్ర. దాంతో ధరణి ఉలిక్కిపడి పైకి లేస్తుంది. ఏమైందండి అని చెప్పేసి ధరణి అడుగుతుంటే రిషి ఆ రిషి గాడు వచ్చాడు అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు శైలేంద్ర. రిషినా, రిషి వచ్చాడు అని చెప్పేసి అంటూ ధరణి ఒక్కసారిగా లైట్స్ అన్ని కూడా ఆన్ చేస్తుంది. రిషి ఏడండి అని చెప్పేసి ధరణి అంటే రిషి వచ్చాడు ధరణి, ఇక్కడే నాకు ఇక్కడే కనిపించాడు, ఈజీగా వదలను అన్నయ్య అని చెప్పేసి అన్నాడు. వచ్చాడు ధరణి అని చెప్పేసి శైలేంద్ర అంటూ ఉంటే ఏంటండి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, రిషి రావడం ఏంటి, మీకేమైనా పిచ్చి పట్టిందా? దండి మీరు అసలు ఇలా మాట్లాడకండి, నాకు అసలు చాలా భయంగా ఉంది. లేదు ధరణి, నేను నిజమే చెప్తున్నాను, రిషి నేను చూశాను, ఒకవేళ ఆత్మగా వచ్చాడేమో అని చెప్పేసి వణుకుతూ మాట్లాడుతున్న శైలేంద్ర మాటలకు ధరణి చచ్చా ఏంటండి మీరు అసలు అలా మాట్లాడుతున్నారు, రిషికి ఏమీ కాలేదు, రిషి క్షేమంగానే ఉంటాడు, మీరు అసలు అలా భ్రమలో ఉండొద్దు, ఏదో సరదాగా కాసేపు ఆట పట్టిద్దామని చెప్పేసి అలా మాట్లాడితే మీరు అసలు నిజంగానే ఇలా మాట్లాడుతున్నారేంటి, అసలు అనవసరంగా రిషి గురించి ఆలోచిస్తూ అలానే ఆలోచిస్తూ మీ నీడను చూసి మీరే భ్రమపడినట్టున్నారు. లేదు ధరణి, నేను నిజంగానే రిషిని చూశాను, నాకు చాలా భయం వేసింది. నేను అప్పుడే చెప్పాను కదండి, ఇవన్నీ కూడా మీరు అసలు ఏమీ ఆలోచించకుండా త్వరగా పడుకోమని. చూడండి అసలు ఇప్పుడు ఎలా వణుకుతున్నారు, మీకున్న ఈ భయం పోవాలంటే ఒక్కటే దారి ఏంటది అని చెప్పేసి శైలేంద్ర అంటే చెప్తాను, ఇక్కడే ఉండండి అని చెప్పేసి అంటూ ధరణి అయితే లోపలికి వెళ్తుంది. అలా ధరణి బయటికి రావడంతో ఆ తర్వాత శైలేంద్ర చాలా వణికిపోతూ ఉంటాడు. కాసేపటికి ధరణి పరక తీసుకుని వస్తుంది. ఏంటి ధరణి ఇది తీసుకుని వచ్చావు అని చెప్పేసి అంటే దీంతో కొడితే మీకున్న భయం మొత్తం కూడా పోతుందని చెప్పేసి అంటుంది ధరణి. దాంతో శైలేంద్రను చేత కొట్టేస్తూ ఉంటుంది ధరణి. దాంతో శైలేంద్ర గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అవన్నీ విన్న దేవి అని పరిగెత్తుకుంటూ అక్కడికైతే వస్తుంది. అన్న శైలేంద్ర ఏమైంది అసలు, ఎందుకు అలా అరుస్తున్నావు? ఇక ఈ లోపల ధరణిని కొట్టడం చూసిన దేవి అని అయితే ఒక్కసారిగా ధరణి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ధరణి నీకు అసలు ఏమైంది, నీకు పిచ్చి పట్టిందా, నా కొడుకుని ఏంటి అసలు అలా కొడుతున్నావు అని చెప్పేసి అంటుంది దేవి అని. నాకు పిచ్చి పట్టడం లేదు అత్తయ్య గారు, ఆయనే ఏదో చూసి భ్రమపడినట్టుండి భయపడుతున్నారు, అందుకే ఇలా చేస్తున్నాను, ఇలా గనక చేస్తే తనకున్న అలాంటి భయాలన్నీ కూడా పోతాయి. అసలు మీరు ఈ టైంలో ఇలా వచ్చారంటే మీరు కూడా ఏమన్నా భయపడ్డారా ఏంటి అని చెప్పేసి అంటుంది ధరణి.
అత్తయ్య మీరు కూడా పట్టండి అని చెప్పేసి అంటూ దేవయానిని కూడా కొట్టబోయే ప్రయత్నం అయితే చేస్తుంది ధరణి. చూడు ధరణి, ఇక చాలు, నాకున్న భయం మొత్తం పోయింది, ఇప్పుడు నాకు రిలీఫ్ గా ఉంది, నీకు ఆపేస్తే చాలా మంచిది అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. బయటికి వెళ్ళిపోయిన ధరణి అయితే వాళ్ళిద్దరిని చూసి చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఈ లోపల దేవయాని అయితే ఏమైంది నాన్న శైలేంద్ర, ఎందుకు అసలు ఉన్నావు, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి దేవయాని అయితే శైలేంద్రని అడుగుతుంది. నిజంగా అసలు నాకు అరిషిగడు వచ్చినట్లు అనిపించింది మమ్మీ అని చెప్పేసి శైలేంద్ర చెప్తూ ఉంటే అసలు ఏం మాట్లాడుతున్నావురా నాన్న, అసలు అరిషిగాడు రావడం ఏంటి, నువ్వు ఏదో చూసి ఏదో భ్రమపడినట్టున్నావు, ఏమీ కూడా నువ్వు అసలు ఆలోచించకుండా హ్యాపీగా నిద్రపో అని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఈ లోపల దేవయాని అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ లోపల ధరణి అయితే లోపలికి వస్తుంది. ఎలా ఉందండి ఇప్పుడు భయం పోయిందని చెప్పేసి ధరణి అంటే, ఆ ధరణి ఇప్పుడు నాకు భయం పోయింది, చాలా thanks, ఇక నువ్వు పడుకో అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. అసలు ఇలానే కావాలండి, లేకపోతే రిషి గురించి అసలు తప్పు తప్పుగా మాట్లాడతారా అని చెప్పేసి అనుకుంటూ శైలేంద్రను చూస్తూ తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది ధరణి. ఓకే ఫ్రెండ్స్, మరి గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.